అందరికీ నమస్తే అండి. ఈరోజు నెల్లూరులో 15 ఇల్లులు కాలిపోయాయండి. బర్మాష్ గుంట ప్రాంతంలో 15 ఇల్లు కాలిపోయాయి. రెడ్ క్రాస్ తరఫు నుంచి మా చైర్మన్ సార్ గారు ఇవన్నీ ఇచ్చారనమాట. డబర్లు, దుప్పట్లు ఇవన్నీ. దీంట్లో అన్ని స్టీల్ సామాన్లు అండి, బాక్సుల్లాగా తయారు చేశారు. పట్టలు అనమాట. వాళ్ళు ఇదే వేసుకుంటారు కదా, మామూలుగా పట్టలు వేసుకుంటారు కదా. ఇప్పుడు ఇల్లులు కాలిపోయాయి కదా, వాళ్ళకు ఒక మంచిగా మంచి కాస్ట్లీ పట్టలు ఇచ్చారనమాట, గుడిసెలు వేసుకోవడానికి అట్టనమాట. సరుకులండి, 10 కేజీలు బియ్యం ఇచ్చారు. 10 కేజీలు బియ్యం, దాంట్లో అంతా మొత్తం సరుకులు, నూనె, పప్పులు అన్నీ, చాలా అన్ని సరుకులు ఉన్నాయి. తర్వాత ఒక మళ్ళీ టూత్ పేస్ట్లు, బ్రష్లు, సబ్బులు అవన్నమాట. ఇవేమో ఫస్ట్ పట్టలు అనమాట అవి. తర్వాత ఈ స్టీల్ ఉన్నాయి, స్టీల్ సామాను, తర్వాత దుప్పట్లు, సిల్వర్ గిన్నె ఒకటి, తర్వాత ఇంకో చిన్న బాక్స్ అండి. బాక్స్ ఏమున్నాయంటే పేస్టు, బ్రష్లు, మళ్ళీ సబ్బులు, మళ్ళీ శానిటరీ నాప్కిన్స్ అని ఇవన్నీ అవన్నీ చాలా ఉన్నాయన్నమాట. దాంట్లో పెద్ద డబ్బా ఒకటి ఇచ్చారు. ఇవన్నీ రెడ్ క్రాస్ తరఫున ఇచ్చారండి. అందరం వెళ్ళామండి, ఎంసీ మెంబర్స్ అందరూ వచ్చారు. కన్వీనర్లు, కో కన్వీనర్లు కూడా చాలామంది వచ్చారండి. ఇంకా మా తరఫు నుంచి నేను వెళ్ళాను అనమాట. సీతా మేడం బిజీగా ఉన్నారని చెప్పేసి నేను వెళ్ళాను. తలసీమియా తరఫు నుంచి అందరు చాలామంది వచ్చారండి, చాలామంది వచ్చారు. చాలా ఇల్లు కాలిపోయాయి. నేను వెళ్ళి ఒక వీడియో కూడా తీశాను అనమాట. వీడియో తీశాను. 15 ఇల్లులు కదండి, 15 కిట్లు ఇచ్చారనమాట అందరికీ. 15 దుప్పట్లు, 15 గిన్నెలు, 15 వచ్చి అవి ఇవి ఉన్నాయి కదండి, దాంట్లో ఉన్నాయి సామాన్లన్నీ. మేము ఏం చేసామంటే అన్ని తీసి కింద పెట్టాను చూడండి. ఇప్పుడు ఆ బాక్స్ ఉంది కదా, వైట్ బాక్స్లో ఈ సామాన్లు అన్నీ దాంట్లో ఉంటాయి. స్టీల్ ప్లేట్లని, గ్లాసులని, గిన్నెలు అన్నీ దాంట్లో ఉంటాయి. అది స్టీల్ ఇది ఉంది కదా ఎర్ర బాక్స్, దాంట్లో ఈ సామాన్లు ఉంటాయన్నమాట. పేస్ట్లు, బ్రష్లు, సబ్బులు ఇవన్నీ ఉంటాయన్నమాట. 10 కేజీలు బియ్యము, దానికి తగ్గట్టు సరుకులు అన్నీ ఇచ్చారు. చాలా బాగా మా రెడ్ క్రాస్ తరఫు నుంచి ప్రతి ఎక్కడ ఏదైనా కూడా ఫస్ట్ ఉంటామన్నమాట. మొత్తం మీద ఫస్ట్ మా తరఫు నుంచే ఇచ్చామన్నమాట. మా చైర్మన్ గారు సార్ ఇలాంటి వాటిల్లో ముందుంటారన్నమాట ఫస్ట్. నాకు కూడా ఇలాంటి ప్రోగ్రాంలు అంటే ఇష్టం అని చెప్పి నాకు ఎంత పనున్నా కూడా ఈరోజు నేను కూడా పోయి అటెండ్ అయ్యి వాళ్ళందరికీ సర్వీస్ చేశాను అనమాట. నా సంస్థ తరఫు కూడా చెయ్యాలనుకుంటున్నాను. పాత బట్టలన్నీ కలెక్ట్ చేసి ముందు వాళ్ళకి బట్టలు అవసరం అండి. అసలు బట్టలు లేవన్నమాట. మొత్తం బట్టలు అన్నీ మొత్తం కాలిపోయాయి కదా, వాళ్ళు ఏం తెచ్చుకోలేదు, మొత్తం కాలిపోయాయి, నిమిషంలో కాలిపోయాయి. ఇంకా చాలామంది చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు. మా అందరికి చెప్పాను నేను, మా బంధువులకి అందరికీ కొంచెం బట్టలు ఉంటే ఇవ్వండి పిల్లలకి, పెద్దవాళ్ళు దుప్పట్లు కానీ అలాంటివి అలా చెప్పాను అనమాట. సరే అన్నీ కలెక్ట్ చేసుకుని నేను కూడా నా సంస్థ తరఫున కూడా వెళ్ళొస్తాను. మా red cross chairman Chandrasekhar sir గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేయాలని ఆయన ముందుండి నడిపిస్తారన్నమాట. ఇలాంటి కార్యక్రమాలు అందరికన్నా మా రెడ్ క్రాస్ వాళ్ళేమే వెళ్ళి ఫస్ట్ ఇచ్చామన్నమాట. సరుకులు వాళ్ళకి ఫస్ట్ మేము ఇచ్చాము.
అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషించారనమాట. అయితే మేము వాళ్ళు పోగొట్టుకున్నామని మేము తెచ్చివ్వలేం కదా, ఏదో ఉడతా భక్తిగా ఏదో ఇచ్చామన్నమాట. మొత్తం పోగొట్టుకున్నారు, అసలు కట్టు బట్టలతో మిగిలారనమాట. అసలు ఏమీ లేదనమాట వాళ్ళకు. నేను వీడియో కూడా తీశాను. ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే వీళ్ళకి చేయండి. బరువు అనమాట, మొయ్యలేక ఇద్దరిద్దరు వచ్చి తీసుకెళ్తున్నారు అనమాట. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారండి. 3 నెలల పాప కూడా ఉందంట పాపం. ఇద్దరు పిల్లలంట, 3 నెలల పాప, 3 సంవత్సరాల పాప, పాపం చాలా చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారండి.